About the Revathi, a lady, and his son. The lady is expired. His son is seriously injured because of the stampede at Sandhya Theatre, attributing to the bouncers' duties and responsibilities.
Telugu వస్తే మాట్లాడండి.
ఈరోజు అల్లు అర్జున్ గారు సడన్గా ఎవరికి చెప్పకుండా థియేటర్కి రావడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళకు అల్లు అర్జున్ గారు వచ్చే ఇన్ఫర్మేషన్ ఉండడం వల్ల చాలామంది జనం అక్కడ రావడం జరిగింది. ఆ, వాళ్ళను అల్లు అర్జున్ సేవ్ చేయడానికి ఈ బాడీ గార్డ్, బౌన్సర్స్ వేరే వాళ్ళు తోయడం జరిగింది. ఆ తోయడము, ఆ తొక్కిలిసలాటలో రేవతి అనే థర్టీ ఫైవ్ ఇయర్స్ మహిళ చనిపోవడం జరిగింది. ఆమె కుమారుడు సీరియస్గా ఇంజ్యూర్ అయ్యి హాస్పిటల్లో చేయడం జరిగింది. ఈ విషయంలో సిపి హైదరాబాద్ కూడా ఈ బౌన్సర్స్కు, ఏజెన్సీకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మనం మెయిన్గా మాట్లాడాల్సింది ఏమంటే, what are the duties and who are the bouncers? ఈరోజు బౌన్సర్స్ అనే వ్యవస్థ చాలా పెద్దగా అయిపోయింది. ఈరోజు బౌన్సర్ అనే స- వ్యవస్థ లేకపోతే ఈరోజు ఇండస్ట్రీ నడవదు. సెలబ్రిటీతో సహా విఐపీస్, పొలిటీషియన్స్, పబ్స్ ఇటువంటి అన్నిటికీ.
ప్రొటెక్షన్ కోసం లైసెన్స్ తీసుకొని వస్తారండి. అది ఉపాధి కోసం కాదు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం కాదు. కేవలం వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత రెగ్యులేషన్ యాక్ట్ పసారా పసారా అనేది దీంట్లో ఆర్ముడ్ ఎంప్లాయీస్ని, ఆర్ముడ్ పర్సన్స్ని పెట్టేదానికి లేదండి. It's only purely civil guards, civil అనే ప్రొవైడ్ చేయాలి. That ex service men, army వాళ్ళు రిటైర్డ్ వాళ్ళు ఉండొచ్చు, సివిల్ గార్డ్స్ ఉండొచ్చు, బట్ ప్రాపర్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ పసారా లైసెన్స్ కింద ఎటువంటి ఆర్ముడ్ గార్డ్స్ని పెట్టేదానికి లేదు. ఏజెన్సీకి ఒకవేళ పసారా లైసెన్స్ ఉన్నా కూడా గన్ తోటి ఒక గన్మెన్ని పెట్టడానికి లేదు. అలా కావాలి అనుకుంటే పర్టిక్యులర్లీ డీజీ గారితో ఆర్ కన్సర్న్ సిపిస్ తోటి అప్రూవల్, పర్మిషన్స్ ప్రాపర్గా తీసుకోవాలి. ఎవరికైతే లైసెన్స్ అవసరం ఉందో, ఎవరికైతే గన్స్ గన్మెన్స్ అవసరం ఉన్నారో వాళ్ళు క్లయింట్ మాత్రమే తీసుకోవాలి. ఏజెన్సీకి ఎక్కడ కూడా రైట్స్ లేవు పసారాతో ప్రొవైడ్ చేయడానికి. ఈరోజు మన మిత్రులు చెప్పినట్టు పసారా యాక్ట్ గురించి గవర్నమెంట్ మేము వేడుకుంటున్నాము. సర్క్యులేషన్స్ ఇంకా కొన్ని ప్రెస్ నోట్స్ రిలీజ్ చేయండి. పూర్తి స్థాయిలో ఎక్కడ ఎవరికి అవగాహన లేదు పసారా అనేది ఏంటిది, what is the PSARA. So government అనేది చెప్తేనే తెలుస్తుంది అందరికీ.